దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల ఎట్టకేలకు సాకారమైంది. నిన్న జరిగిన పార్లమెంటరీ సమావేశంలో పెన్షన్ విధానాలపై సుదీర్ఘ చర్చ జరిగి వృద్ధుల సంక్షేమం దిశగా ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయాలను తీసుకుంది. ప్రధానంగా కరోనా, కోవిడ్ నైన్టీన్ తర్వాత ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న అరవై నుంచి తొంభై ఏళ్ల వయసున్న సీనియర్ సిటిజన్లకు ఈ నిర్ణయాలు కొండంత అండగా నిలవనున్నాయి. ఈ మార్పులు కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, వృద్ధులకు సమాజంలో దక్కాల్సిన గౌరవం మరియు భద్రత, ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తాయి. ఇక ప్రభుత్వం ప్రకటించిన ఈ కొత్త వరాలు కోటి మందికి పైగా ఉన్న పెన్షనర్లకు నేరుగా లబ్ధి చేకూర్చనున్నాయి. ఈ కొత్త నిబంధనలు ఎవరికి వర్తిస్తాయంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీకి ముందు రిటైర్డ్ అయినా కాబోయే పెన్షనర్లకు, అలాగే రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీకి ముందు ఉద్యోగంలో చేరిన ఉద్యోగులు, అంటే పాత పెన్షన్ విధానం పరిధిలోని వారు, అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి తమ సర్వీసును పూర్తి చేసుకున్న వారు వీటికి అర్హులు. దీన్ని బట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పెన్షనర్ల చరిత్రలోనే ఒక స్వర్ణయుగంగా నిలిచిపోనుందని చెప్పవచ్చు. ఈ నిర్ణయాలు పెన్షనర్ల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక అమల్లోకి రానున్న ఆ భారీ మార్పులు, ప్రయోజనాలు ఏంటంటే, ముఖ్యంగా ఆదాయపు పన్నులో భారీ ఊరట. రెగ్యులర్ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఇది పెద్ద ఉపశమనం. Section eighty C C C D one B కింద అదనంగా యాభై వేలు వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. దీనివల్ల పన్ను భారం తగ్గి ప్రతి నెల చేతికి వచ్చే పెన్షన్ మొత్తం పెరుగుతుంది. పెరుగుతున్న ధరల కాలంలో ఇది ఎంతో ఉపయోగకరం. అలాగే పదకొండేళ్ల నిరీక్షణకు తెర పెన్షన్ రివిజన్. అలాగే గత పదకొండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ సవరణ డిమాండ్ను ప్రభుత్వం అంగీకరించింది. పాత మరియు కొత్త పెన్షనర్ల మధ్య ఉన్న వ్యత్యాసాలు తొలగిపోయి పెన్షన్ మొత్తం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఇది నిజంగా పెన్షనర్ల పాలిట పెద్ద విజయమనే చెప్పాలి. అలాగే ప్రతి ఐదేళ్లకు పెన్షన్ పెంపు, ఇది అత్యంత కీలకమైన నిర్ణయం. ఇంతకుముందు ఎనభై ఏళ్ళు దాటిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ వచ్చేది. కానీ ఇకపై అరవై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ప్రతి ఐదేళ్లకు ఒకసారి పెన్షన్ పెంపు ఉండబోతుంది. అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై ఏళ్ళు చాలా వయసు పెరిగే కొద్దీ శాతం కూడా పెరుగుతుంది. ఇది వృద్ధాప్యంలో పెరిగే వైద్య ఖర్చులు మరియు అవసరాలకు ఇది ఆర్థిక భరోసా ఇస్తుంది. అలాగే ఆరోగ్య సేవలు, రుణాలు, రాయితీలు. Central government health scheme C G H S సేవలు మరింత విస్తరించబడ్డాయి. ఇకపై కుటుంబ సభ్యులకు కూడా మెరుగైన వైద్యం అందుతుంది. సీనియర్ సిటిజన్లకు ఆసుపత్రులలో ప్రత్యేక కౌంటర్లు, ఆప్షన్లు ఉంటాయి. అలాగే పెన్షనర్ భార్య పేరు మీద తీసుకున్న హౌసింగ్ లోన్లు, ఇంటి రుణాలు లేదా ఇతర వ్యక్తిగత రుణాలపై కూడా ప్రభుత్వమే వడ్డీ రాయితీ కల్పిస్తుంది. ఇది మహిళల ఆర్థిక భద్రతను పెంచడమే కాకుండా కుటుంబంపై వడ్డీ భారాన్ని తగ్గిస్తుంది. అలాగే పార్లమెంటు తన చర్చలో ఒక అద్భుతమైన వ్యాఖ్య చేసింది. పెన్షన్ అనేది కేవలం డబ్బు కాదు, అది వృద్ధులు తమ జీవితకాలం చేసిన సేవకు దక్కే గౌరవం మరియు హక్కు.
ఈ ఆలోచన విధానంతోనే ఈ కొత్త రూల్స్ రూపొందించబడ్డాయి. ఈ మార్పుల వల్ల సీనియర్ సిటిజన్లు, రిటైర్డ్ ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు మూడు విధాలుగా మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక భారం తగ్గుతుంది, ఆరోగ్య భద్రత పెరుగుతుంది, సమాజంలో గౌరవం, భరోసా లభిస్తుంది.